Welcome to Telangana Velugu. నేను మీ రాజు. pakistan ఇంకా నరకమే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో pakistan కి ఇప్పుడే సింధు జలాలు అంటే ఆ నీళ్లు ఇవ్వకుండా ఆపేస్తామని చెప్పేసి వార్నింగ్ ఇవ్వడం తోటి ఒక్కసారిగా pakistan కుక్కలు, పిచ్చి కుక్కలు భారత్ వైపు మొరగడం స్టార్ట్ చేసినాయి. సో భయంతో మొరగడం స్టార్ట్ చేసినాయి అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడ నీళ్లు ఆపితే మన పరిస్థితి ఇంకేమవుతుందో, బిచ్చగాల కన్నా ఘోరమయ్యే పరిస్థితి ఉంది వాళ్ళది. సో మోడీ ఇచ్చినటువంటి ఒకే ఒక వార్నింగ్ తోటి pakistan మొత్తం తల్లడాడుతుంది. సో అందులో ఒక పిచ్చి కుక్క, పిచ్చి కుక్క కన్నా ఘోరం వాడు నరేంద్ర మోడీ అంతు చూస్తా అని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేయడం అనేది జరిగింది. వాడు ఏమన్నాడు అనేది ఒకసారి చూద్దాం. సో వాడంట నరేంద్ర మోడీకి వార్నింగ్ ఇస్తుండు. సో మోడీ దమ్ముంటే ఏం చేసుకుంటావో నువ్వు చేసుకో.
खड़ा होकर ढाका यूनिवर्सिटी में ये कहे कि मशरकी pakistan को हमने तोड़ा, बांग्लादेश हमने बनाया, रक्त हमने बहाई, खून खून कहता, मोदी कहता खून मैंने दिया, और तू वहां ये बकवास करे और कहे कि हाफिज सईद चुप रहे और मैं चुप नहीं रहूंगा, तेरी जुबान इंशाअल्लाह हम खींच के रहेंगे।
వాడు ఏమన్నాడో విందాం.
तू दबाव डाल रहा है इस्लामाबाद पर, हाफिज सईद क्यों बोलता है? और तू बोलेगा तो हम बोलेंगे इंशाअल्लाह।
సో అసలు ఇప్పుడు అంటే మనం లైవ్ లో ఉన్నాం కాబట్టి నాకు వచ్చినటువంటి బూతులు మాట్లాడలేము. సో వాడు ఏమంటాడంటే, మీరు గనక నీళ్ళు ఆపేస్తే అందుట్లో మోడీ రక్తం పారిస్తాను, మోడీ అంతు చూస్తాను, మోడీని శ్వాస తీసుకొని ఇవ్వకుండా చేస్తాను, భారతదేశం అంతు చూస్తాము అని చెప్పేసి ఆ పుచ్చు కుక్క మొరగడం స్టార్ట్ చేసిండ్రు. సో వాడే కాదు, సో ఆ పిచ్చి కుక్క లష్కర్ తోయబా అంట వాడు. వాడిని పెంచి పోషించింది ఎవరు? pakistan. మళ్ళీ pakistan నా కొడుకులు మేం శుద్ధ పూసలం, మాకేం తెలియదు, అసలు మా దేశంలో టెర్రరిజమే లేదు, టెర్రరిస్టులు ఏ విధంగా ఉంటారు అన్నట్టు కూడా మాట్లాడుతుర్రు ఇప్పుడు. సో ఒక్కసారిగా ప్రపంచం అంతా pakistan ఎలేసినట్టు ఎలేసే సమయం దగ్గర పడ్డది. సో ఆల్రెడీ ఇండియా బార్డర్ల దగ్గర యుద్ధ విమానాలు, రాఫెల్లు మొదలగునే అన్ని కూడా సిద్ధం చేసుకున్నారు. సో ఆల్రెడీ బార్డర్ లో ఎవరైతే ఉగ్రవాదులు ఉంటారో వారిని ఏరేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు పిచ్చి కుక్కలని కాల్చి కూడా చంపడం అనేది జరిగింది. సో మొన్న ఎవరైతే ఉగ్రదాడికి ప్రయత్నించారో ఆ నా కొడుకుల ఇల్లులు కూడా ఈ పాటికి ధ్వంసం అయిపోయాయి, పూర్తిగా నేలమట్టం కావడం అనేది జరిగింది. సో వాళ్ళు పోయి పోయి భారతదేశంతో పెట్టుకోవడం అనేది జరిగింది. సో ఇక్కడ మోడీని అంటే కేవలం ఎన్నికలు ఉన్నంత వరకే భారతదేశంలో కూడా దాదాపుగా నేను 90% అని చెప్పేసి అంట, 90% మంది రాజకీయాలకు అతీతంగా రాష్ట్రాలకు అతీతంగా, భాషలకు అతీతంగా చివరి లక్ష్యం ఏదైనా ఉందంటే మాకు భారతదేశమే అని చెప్పేసి కూడా చెప్తాం. సో ఈ కాశ్మీర్ ఎప్పటికీ కూడా భారతదేశం they, Bharat they, Bharat they. So ఎప్పుడైతే ఆర్టికల్ 370 చేసినప్పుడే ఆ నా కొడుకులు ఏం చేయలేకపోయారు. సో ఇప్పుడు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం అనేది జరుగుతుంది. సో pakistan అడుక్కుంటే కూడా ఒక్క రూపాయి ఇవ్వలేని స్థితిలో pakistan ఉంది. నిన్న మొన్నటి వరకు రోడ్ల మీద అన్నము మహాప్రభు అని చెప్పేసి ఎవడన్నా దానం చేస్తాడా అని చెప్పేసి రోడ్ల మీద వచ్చినటువంటి పరిస్థితి. సో అయినా కూడా సిగ్గులేని కొడుకులు ఇప్పుడు భారతదేశాన్ని అంతు చూస్తాం, భారతీయులు అంతు చూస్తాం అని చెప్పేసి ఆ లష్కర్ తోయబా లాంటి పిచ్చి కుక్కలు మొరుగుతున్నాయి. సో బిడ్డ గుర్తుపెట్టుకోండి, భారతదేశం కనుక తలుచుకుంటే ఏ నా కొడుకు కూడా ప్రపంచ పటంలో pakistan అనే దేశం ఒకప్పుడు ఉండేదంట అని చెప్పేసి చరిత్రలో రాసుకోవాల్సి వస్తది. సో ఇప్పుడు pakistan కి ఎవడు మద్దతు ఇస్తుండు? ఇక్కడ పక్కనున్న ఆఫ్ఘనిస్తాన్ pakistan అంతు చూడాలని అనుకుంటుంది. సో బెలూచిస్తాన్ pakistan అంతు చూడాలని అనుకుంటుంది. సో pakistan కి మద్దతు ఇచ్చే ఒక్క దేశం అంటే ఒక్క దేశం లేదు. ఇప్పుడు చైనా ఏమన్నా మళ్ళీ pakistan కి సపోర్ట్ చేస్తుందా అంటే అక్కడ అమెరికా ఉంది. సో ఆల్రెడీ అమెరికాకి చైనాకి ఏం జరుగుతుందో కూడా తెలిసిన విషయమే. సో అన్నిటికీ కీ రోల్ ఇప్పుడు భారతదేశం. సో భారతదేశం మాట కాదనే దేశం కూడా ఎవరు లేరు. భారతదేశం దగ్గర లేని ఆయుధం అంటూ లేదు. మరీ మరీ చెప్తున్నాం, భారతదేశంలో లేని ఆయుధం అంటూ లేదు. సో ఒకప్పుడు భారతదేశంలో ఆయుధాలు అంతంత మాత్రాలు ఉన్నప్పుడే pakistan పైన 3 సార్లు యుద్ధం గెలిచినటువంటి చరిత్ర భారతీయులది. ఏంటి అప్పుడు యుద్ధాలు అంటే ఈ రేంజ్ లో మిసైల్స్ అవి కూడా లేవు అప్పుడు మనకి. అట్లాంటిది ఇప్పుడు మన దగ్గర అన్ని గానం ఉండగా pakistan నా కొడుకులకు భయపడతామా? వాడెవడో మోడీకి వార్నింగ్ ఇస్తే మనం ఊరుకుంటామా? కేవలం శాంతియుతంగా మనం వెళ్తామని చెప్పేసి ఇప్పటి వరకు ఊరుకున్నారు. ఇప్పుడు మాత్రం pakistan విషయంలో ఊరుకునేది లేదు. వాడెవడో పిచ్చి కుక్క ఉర్లుతే మాత్రం డెఫినెట్ గా వాడిని ఫస్ట్ టార్గెట్ చేసినా చేస్తారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇప్పటికీ భద్రతా బలగాలు కూడా అన్ని అలర్ట్ అయ్యాయి. వాళ్ళకి సెలవులు కూడా క్యాన్సిల్ చేయడం అనేది జరిగింది. ఏ క్షణానైనా సరే pakistan భారత్ కి యుద్ధం వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా అంటున్నారు. సో ఒకవేళ యుద్ధం వచ్చినా కూడా అమెరికా కావచ్చు, రష్యా కావచ్చు, మిగతా ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద దేశాలు సైతం భారతదేశానికి మేము మద్దతుగా ఉంటాం, భారత్ కి మేము మద్దతు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే వాళ్ళు లైన్ క్రాస్ చేసినప్పుడు మనం లైన్ క్రాస్ చేయడంలో పెద్ద లెక్కేం కాదు. కేవలం సింధు నది నీళ్లు ఆపేస్తామంటేనే గిల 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 కొట్టుకుంటున్నారు వాళ్ళు. అట్లాంటిది ఇంకా మనం పూర్తి స్థాయిలో రంగంలో దిగితే ఇంకేమైనా ఉందా? సో ఇప్పటికే హైదరాబాద్ లో కూడా 200 మంది దాకా pakistan ఉన్నారంట. వాళ్ళని కూడా పంపించేసేయండి అని చెప్పేసి కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి అమిత్ షా చెప్పినట్టు కూడా తెలుస్తుంది. సో ఎక్కడెక్కడైతే pakistan ఉన్నారో వాళ్ళని 48 గంటల్లో వెళ్ళిపోమని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. తర్వాత ఎవడన్నా పొరపాటున దొరికిండా వాడికి ఇంకా యమలోకమే గతి అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మోడీ మీద ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి పిచ్చి కుక్కని ఏమనాలి? సో నేనైతే బూతులు తిట్టలేను. కింద మీరు మీకేమనిపిస్తే అది కింద మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.